ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రేపు ఉగాది. ఉగాది రోజున ఇలా చేయకండి. ఈ పని మాత్రం కానీ చేశారంటే మీకు చాలా కష్టాలు నష్టాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇలా చేయకండి. మరి ఎలా చేస్తే మీకు మీ కుటుంబానికి మరి శుభాలు కలుగుతాయి అనేది ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. ఉగాది పండుగను భక్తి ప్రపత్తులతో చేసుకుంటాం. మనమందరం తెలుగు సంవత్సరాదిని ఉగాది పండుగగా జరుపుకుంటాం. ఈ పండుగకు ఉగాది, యుగాది అనే పేరు కూడా ఉంది. కలియుగ ప్రారంభం ఉగాది రోజునే జరిగిందని పురాణాలు చెప్తున్నాయి. తెలుగు భాష మాట్లాడే వారందరూ చైత్ర శుద్ధ పాడ్యమి రోజున ఉగాది పండుగను జరుపుకుంటారు. చాంద్రమానంలో చైత్రమాసం తొలి మాసం. ఈ చైత్రమాసంలో వచ్చే శుక్లపక్ష పాడ్యమి రోజున ఉగాది పండుగను అట్టహాసంగా జరుపుకుంటాం. అలాంటి పవిత్రమైన రోజున అందరూ బ్రహ్మముహూర్త కాలంలోనే నిద్రలేవాలి. ఉగాది రోజున బ్రహ్మముహూర్తానికి తర్వాత నిద్రలేవటం మంచిది కాదు. సూర్యోదయానికి ముందే లేచి స్నానం ఆచరించాలి. అలాగే సూర్యోదయానికి ముందే పూజ చేయడం మంచి ఫలితాన్ని ఇస్తుందని పండితులు చెప్తున్నారు. సూర్యోదయానికి ముందే ఉగాది రోజున చేసే పచ్చడిని నైవేద్యంగా సమర్పించి తినాలని వారు చెప్తున్నారు. కాబట్టి ఉగాది రోజున బ్రహ్మముహూర్త కాలంలో స్నానం, పూజ, నైవేద్యం పూర్తి చేయాలి. బ్రహ్మముహూర్త కాలంలో నువ్వుల నూనెతో మర్దన చేసుకుని ఆపై ఆ రోజున నీటి యందు గంగాదేవి ఆవహించి ఉండటం చేత అభ్యంగన స్నానము ఆచరించాలి. తర్వాత ఉగాది పచ్చడిని స్వామివారికి నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా స్వీకరించే వారికి ఆ సంవత్సరమంతా సౌఖ్యదాయకంగా ఉంటుంది. అంతేగాని సూర్యోదయానికి తర్వాత నిద్రలేవడం చేయకూడదు. శుచిగా బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేసి పంచాంగ శ్రవణం వినాలి. ఆపై ఆలయ సందర్శనం చేయాలని పండితులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, మరి ఉగాది రోజున బ్రహ్మ ముహూర్తంలో ఇలా చేయండి, మీకు మీ కుటుంబానికి సౌఖ్యంగా ఉంటుంది, అలాగే లాభదాయకంగా కూడా ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.